ప్రభు నామమున A Shalem Raj Official channel వీక్షిస్తున్న అందరికీ శుభాతి శుభములు తెలియజేస్తున్నాను. మనందరం క్రిస్టియన్స్ జరుపుకునే పండుగలు క్రిస్టమస్, గుడ్ ఫ్రైడే, ఈస్టర్. కానీ బైబిల్లో ఉన్న ఏడు పండుగలు యూదులు ఆచరించి యూదులు జరుపుకున్న ఈ ఏడు పండుగల్లో ఒక పండగే పెంతెకోస్తు పండుగ. ఈ యూదులు ఈ పండుగను ఏడు దినములు జరుపుకుంటారు. ఈ పండుగలో వీరు యేసుక్రీస్తును ఆరాధిస్తూ పూజిస్తూ వారు వారి ఇండ్లకు మరి గొర్రెపిల్ల రక్తమును అంటించి వారు ఏడు దినములు జరుపుకునే పండగ ఈ పెంతెకోస్తు పండుగ, పాస్ ఓవర్ ఫెస్టివల్. మనము ఈ పండుగలు సంఖ్యాకాండము, రెండో రాజులు, అపోస్తల కార్యములు రెండో అధ్యాయము మొదటి నుండి ముప్పై వరకు ఈ పండుగలు మనము చూస్తాము. యూదులు ఎంతో సంతోషంగా ఆనందంగా యేసుక్రీస్తును ఆరాధిస్తూ ఏడు దినములు జరుపుకునే పండుగ ఈ పెంతెకోస్తు పండుగ. ఈ పెంతెకోస్తు పండుగ ఈస్టర్ అయిపోయిన యాభై రోజుల తర్వాత వచ్చే పండుగ ఈ పెంతెకోస్తు పండుగ. మీ అందరికీ A Shalem Raj Official channel తరపున ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు పెంతెకోస్తు పండుగ శుభాకాంక్షలు. All Christian communities, once again happy Passover feast. Thank you for watching our channel. We see the last seven festivals in the Bible. ఏడు పండుగలను మనము ఇప్పుడు చూసాము, బైబిల్లోని ఏడు పండుగలు.